తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, చట్టం ముందు అందరూ సమానులే. ఇప్పుడు ఈ డైలాగ్స్ ఎందుకు కొడుతున్నానా అని ఆలోచిస్తున్నారా? ఈ డైలాగ్స్తోనే ఈ డిసెంబర్ పదమూడున అల్లు అర్జున్ గారిని తన ఇంటి వద్ద అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే మన అల్లు అర్జున్ గారు రీసెంట్గా నటించి రిలీజ్ అయి సూపర్ హిట్గా నిలిచిన మూవీ పుష్ప టూ ఇప్పటికే వెయ్యి కోట్లను వసూలు చేసినట్టుగా పుష్ప మూవీ టీం వాళ్ళు అనౌన్స్ చేశారు. ఈ సంబరాలు ఇలా ఉండగానే పుష్ప టూ మూవీ రిలీజ్ అయిన మొదటి రోజు థియేటర్లో అల్లు అర్జున్ గారు తన కుటుంబంతో కలిసి హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో మూవీ చూడటానికి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ గారిని చూడడానికి తెగ ఎగబడ్డారు. ఆ తొక్కేసలాటలో రేవతి అనే మహిళ తన ప్రాణాలు కోల్పోయింది. ఇప్పటికే అల్లు అర్జున్ గారు రేవతి గారి కుటుంబానికి పాతిక లక్షలతో పాటు ఆమె ఇద్దరు పిల్లల చదువుకు సంబంధించిన ఖర్చంతా తానే భరిస్తానని అల్లు అర్జున్ గారు చెప్పారు. అయితే ఈ డిసెంబర్ పదమూడున అల్లు అర్జున్ గారిని ఈ కేసుపై అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే ఆయన్ని జడ్జి ముందు ప్రొడ్యూస్ చేశారు కూడా. మొదట పది పదిహేను రోజులు రిమాండ్కి పంపిస్తారంటూ వార్తలు వినిపించగా ఇప్పుడు అల్లు అర్జున్ గారిని బెయిల్పై రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది అల్లు అర్జున్ ఫ్యాన్స్కి గుడ్ న్యూసే కదా.